నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు 37:5. నిన్ను నీవు సంపూర్తిగా దేవుని చేతులు పెట్టుకో, ఆయన అధికారానికి ఒప్పుకో. ఒకని మార్గము అది మంచిదిగా కనబడును, తుదకు అది నాశనమునకు నడుపును. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని యేసు ప్రభువారు చెప్పారు. ఆయన బాటలో జీవము కలదు. నీ మార్గము కాకుండా ఆయన మార్గములో పయనించి సత్యము కొరకు సత్యముగా జీవించు, నిత్య జీవమును పొందుకునేదవు. మనుషులు నమ్మదగిన వారు కారు. దేవుడు ఒక్కడే న్యాయవంతుడు. ఆయన పరిశుద్ధుడు, నమ్మదగినవాడు. తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేర్చువాడు. ఆయన నీ కార్యమును సఫలము చేయును. ఆయన బాటలో సమాధానము, తృప్తి కలవు. దేవుడు నిన్ను తన జీవపు బాటలో నడిపించి నిన్ను దీవించునుగాక. ఆమేన్.